నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు సాయంత్రం Nellore rural Kallurupalli housing board colony SK Jasmine wife of Meera దాడి చేసిన విషయాన్ని తెలియజేస్తూ విలేకరుల సమావేశం నిర్వహించి తమ కుటుంబానికి ప్రాణహాని ఉన్నదని పలు విషయాలను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
उन्होंने सीवना दला लेते ही करते ही हाँ से वो देखना माची ने रौडी शीटर को इकबाल है, इन्हें अब एक जना तीन नियाजू अब एक को सलमान है आपको बोले। ऐसे इन्हें हमें बुलाए फोन, हाँ बाहर से आए, उन्हें काम करता है जा हमारे उन्होंने जाते ही तो ऑटो हकाले को हाँ लगको ये शेड वो जो है शेड मैकेनिक कने, शेड मैकेनिक कने रखो है तो लकम बात बात में लड़े लड़े में कर लेते हैं तो हाँ से हमारे उन्होंने जय क्या को लड़े अंदर लेते हैं, क्या बात को लेते हैं सो वो जय बासा तेरा क्या बीच में को उनको उन्हें ढकल को उन्हें मार को कैसा करता ऐसा ऐसा हुआ सर। मेरे हम क्या खा ले सर, वो टाइम में मुझे बात ही चाहिए नहीं क्या कि देखो सर मेरे बच्चे ना हो जाते तीनों बाइक बच्चे सर मुझे क्या हो जाना मेरे में तीनों बाइक बच्चे मुझे मेरे मर्द को वार्निंग देते हैं मार डालती हूँ भोग डालती हूँ। मैं कहना जेल में से आया तो 3 महीने से जेल में से आया कहना मैं मार डालती हूँ भोग डालती हूँ कहते हैं सर। ऐसा कितना रोज मैं डर को जी को ये करना सर, मैं किधर जाऊँ मेरे से ना करो पाहला मुझे अन्याय करो ना ना ये करो मुझे।
కరిష్మా, మా అన్న పేరు మీరా సార్. మా అన్న ఆటో తోలుకొని వెళ్తుంటే మా అన్న బండి రిపేర్ అయింది సార్. మా అన్న బండి రిపేర్ అవ్వగానే అది ఆటో మెకానిక్ తీసుకుని వెళ్ళి ఆటో మెకానిక్ అబ్బాయితో రిపేర్ చేపించుకుంటా ఉన్నాడు సార్. నియాజు అబ్బాయి పేరు, ఆటో మెకానిక్ అబ్బాయి పేరు. ఆ అబ్బాయి దగ్గర రిపేర్ చేయించుకుంటుంటే మా అన్న ఆ అబ్బాయి ఇద్దరు ఉన్నారు, మాట్లాడుకుంటా ఉన్నారు. అంత లోపలే వీళ్ళకి వీళ్ళకి కక్షలు ఉన్నాయి. అంత లోపలే ఆ అబ్బాయి పేరు యాసిను, ఆ అబ్బాయి రౌడీ షీటరు. ఆ అబ్బాయితో పాటు నలుగురు వచ్చారు. ఆ నలుగురు ఆ అబ్బాయి ఆటో మెకానిక్ అబ్బాయిని కొట్టబోయారు. కొడతా ఉంటే మా అన్న అందులో ముందుకొచ్చి ఎందుకురా కొట్టుకుంటున్నారు అని చెప్పి అడిగినందుకు మా అన్నని కత్తితో పొడి చేశారు. పొడి చేసేసినాక ఎట్టంటే తలకాయకి ఇదంతా బల్లంతా నరికేశారు సార్. నరికేయంగానే అక్కడ వాళ్ళు చూసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేయంగానే వాళ్ళు కుట్లు వేసేసి బయట పెట్టేశారు సార్ మనిషిని, మా అన్నని, మీరా అనే అబ్బాయిని బయట తీసుకుని వచ్చి పెట్టేశారు. మేము అంత లోపలే ఫోన్ చేశారు మాకు, ఇట మీ అన్నకి ఇట అయిందని చెప్పంగానే వెళ్ళాం మేము. వెళ్ళంగానే బయటికి వెళ్ళి చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే మా అన్న లేడు, బయట కూర్చొని ఉన్నాడు. అదేందని మేము డాక్టర్లను అడిగితే మేము అడ్మిషన్ ఇవ్వము, మాకు పైనుంచి రికమెండేషన్ వచ్చింది అని చెప్పి పెద్ద డాక్టర్స్ వీళ్ళందరూ చెప్పారు మాకు. అదేంది సార్ మాకు న్యాయం జరగకుండా మీరే మీరే ఆ మాట అంటే మేము ఏ హాస్పిటల్కి వెళ్తాం, మేము పేదోళ్ళం కదా అని చెప్పి మేము అడిగినందుకు రాత్రి అంతా మమ్మల్ని అసలు మా అన్నని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు సార్. రాత్రి అంతా మేము ఆడే కూర్చొని ఉన్నాం, హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ కాడే కూర్చొని ఉన్నాం మేము. కూర్చొని ఉంటే అసలు రానే రాలే, ఏ డాక్టర్ కూడా వచ్చి చూడలేదు మాకు. అంత లోపల మేము మీడియాకి ఎక్కిస్తాం అనగానే పొద్దున పెద్ద ఎస్ఐ సార్ అంటే 5th town SI sir వచ్చారు మా దగ్గరికి. వచ్చి ఆయన అడ్మిషన్ చేసి మళ్ళీ అడ్మిట్ చేసి వెళ్ళాడు ఆయన. ఏమైనా చేస్తాము మేము, కానీ బయటకు వస్తే మాత్రం మీ అన్నని వదలము అని చెప్పి భయపెడుతున్నారు సార్ మళ్ళీ.
మీ ఫ్యామిలీని వదలం తో పోవటం లే.
దాంట్లో
అది మా తమ్ముడు గమ్ముగా కూర్చొని ఉండే ఓడికి వచ్చి బండి పైన తీసుకుని వచ్చి నరకాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? అంత దారుణంగా చేసి పంపించేశారు. ఆ పెద్ద ఆసుపత్రి పోతే వాళ్ళు పట్టించుకోలేదు. మా న్యాయం ఎక్కడ జరగద్ది? పోలీసు వాళ్ళు చూస్తే ఇది కాదమ్మా అది కాదమ్మా అంటున్నారు, గమ్ముగా అయిపోతున్నారు. మాకు న్యాయం జరిగేది ఎక్కడ సార్ మాకు? అందుకోసం పేపర్ ఎక్కిస్తామని మేము వచ్చాం సార్.
చెప్పండి సార్, మా ముగ్గురు సార్.
మాకు అంటే పగలు ఏమి బయట తగ్గులు గిగులు అన్నీ ఏం లేదు. మీరు ఇంకోటి చేసుకోండి కావాలంటే. వాడు అసలు సామాన్యంగా ఎక్కడికి పోడు. బండి అంతా రిపేర్ అయిందని వచ్చి డైకాసెట్లో కూర్చునేది ఏంది? వాళ్ళు వచ్చి అంత మాత్రం నరకాల్సిన అవసరం ఏముంది? అదేంటంటే పాత కష్టాలు అంటున్నారు. ఏం పాత కష్టాలు ఉన్నాయి వాళ్ళకి? అసలు మనకు అసలు ఈ దేనికి కూడా పోడేవాడు తగుకే మామూలుగా.
మా అన్న అసలు ఒక జోలికి వెళ్ళడు.
అంత మాత్రం వచ్చి అంత రకంగా చేసేసి మళ్ళీ మాకు భయపిస్తున్నారు. మీ ఫ్యామిలీ వాళ్ళు ఎట్టుపోయి ఏం చేసినా మీకు చంపేస్తాం, ఇళ్ళ పైన మనుషులు పంపిస్తున్నారు. 10 మందిని ఇళ్ళ పైన పంపించి అద్దాలు పగలు కొట్టి అన్ని రచ్చ రచ్చ చేసి ఈ రకంగా చేసి పంపిస్తే ఎవరు గమ్ము ఉంటారు సార్?
చూడండి సార్.
ఎవరు గమ్ము ఉంటారు? ఈ రకంగా చేస్తే ఏ తల్లి, ఏ చెల్లి, ఏ అక్క సైలెంట్గా ఉంటారు? ఈ రకంగా చేశారు సార్. ఒక్కది కాదు, అది 10 మందికి కూడా అట్లే చేసి ఉన్నారు.
ఒకరు ముగ్గురు ఒక్కరు తీసుకోడు.
వాళ్ళు బయట వస్తే వాళ్ళకి కూడా చంపేస్తామని భయపించేశారు. అందుకోసం వాళ్ళు రాలేదు సార్. ఈ రోజు మేము తెగించి వచ్చాము సార్. మాకు న్యాయం జరగాలనే తెగించి వచ్చాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.